గీతాంజలి గారి ఆత్మహత్య కేసులో తెనాలి పోలీసులు మొట్టమొదటి అరెస్ట్ చేయడం జరిగింది. మొట్టమొదటి అరెస్ట్ విజయవాడ సింగ్ నగర్లో చేశారు రాంబాబు అనే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తను. ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఏం పోస్ట్ పెట్టాడంటే, అవసరం అంటారా? 4 సార్లు అమ్మ 5 సార్లు తీసుకుందంట అమ్మ ఒడి, 4 సార్లు ఇస్తే ఏ మెట్టుతో డాష్ డాష్ డాష్, ఇంకా అన్ని డాష్లేలే. అతను పెట్టిన పోస్ట్ అది. అతను వ్యక్తిగతంగా పెద్ద పదం వాడాడు గీతాంజలి గారిని ఉద్దేశిస్తూ. అతను పూర్తిగా ఆ రాంబాబు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి హార్డ్ కోర్గా ఎప్పటి నుంచో పనిచేస్తూ ఉన్నాడు. కానీ నోరు అనేది అదుపులో పెట్టుకోలేదు. అతను పెట్టే పోస్టింగ్స్ కూడా అంతే దారుణంగా ఉన్నాయి. ఇక ఇతనితో పాటు ఇంకా మొదలైన ఈ పర్వంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్టు చేసుకుంటూ పోలీసులు ఖచ్చితంగా స్పీడప్ అవుతున్నారు. ఖచ్చితంగా స్పీడప్ అవి ఎవరైతే ఆమెని మానసికంగా వేధించారో, ఎవరైతే ఆమె పైన ఏదైతే అనరాని మాటలతో పోస్టింగ్స్ పెట్టారో వాళ్ళందరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి అరెస్ట్ చేసి కోర్టుకు పంపించి, కోర్టులో ఎట్లయినా నాకు తెలిసి ఏమైందో తెలియదు కానీ ముందు భయపెట్టేలాగానే చేయాలి వాళ్ళు. వాళ్ళు లేకపోతే ఎట్లాంటి పనికి మళ్ళీ పోస్ట్ పెట్టకూడదు. వ్యక్తిగతంగా వెళ్లకుండా అమ్మ గీతాంజలి గారు 5 సార్లు తీసుకున్నాను, ఎన్నిసార్లు తీసుకున్నావు, ఎలా వచ్చింది నీకు, ఇట్లా అడుగుంటే ఒక పద్ధతి. అంతేగాని డాష్ డాష్ డాష్లన్నీ ఆ పదాలన్నీ ఆడ గుమ్మరించి ఒక మహిళని మానసికంగా వేధించవచ్చా? వేధించవచ్చా? అట్లాంటి వేధింపులకు ఒక నిండు ప్రాణం బలే ఇద్దరు చిన్న చిన్న పిల్లలు పాపం, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి రేపు పొద్దున్న తెల్లారు లేచిన దగ్గర నుంచి అమ్మ ఏది అనిపిస్తే ఏమవ్వాలి? ఏమవ్వాలి? రేపు పొద్దున వాళ్ళు పెరిగి పెద్దోళ్ళు అయ్యాక వాళ్ళ అమ్మ మాట్లాడిన వీడియో చూపించినా కూడా దీంట్లో తప్పే ఉంది, మా అమ్మని ఎందుకు ఇలా చేశారని చెప్పి వాళ్ళు బాధపడరా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చింది, మద్దతుగా మాట్లాడింది, నాకు ఇల్లు ఇచ్చింది అని చెప్పి అన్నందుకే ఈ శిక్ష వేస్తారా? ఒక నిండు ప్రాణాన్ని బలికొంటారా? నిజమైన టెర్రరిస్టులు మీరు, నిజమైన సైకోలు మీరు, నిజమైన పనికిమాలినోళ్ళు, ఈ సమాజానికి అత్యంత హానికరమైన వ్యక్తులు. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ అయితే చేయకూడదు. ఇటువంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. పోలీసులు పూర్తిగా వీళ్ళపైన కఠినమైన సెక్షన్లు ఇంపోజ్ చేసి వాళ్ళని ఖచ్చితంగా దాడి చేయాలి. వాళ్ళు కొట్టాలి, పోలీసుల చేతితో కొట్టాలి. మనం కొట్టకూడదు, మనకు ఆ హక్కు లేదు, రైట్ లేదు. ఇంకొకసారి ఇంకొకరికి ఇది జరగకూడదు నిజంగా.